రోజంతా ఫోన్లో ఇన్స్టా, యూట్యూబ్ స్క్రోల్ చేస్తూ టైం వేస్ట్ చేస్తున్నా, ఆ ఫోన్ కాస్త పక్కన పెట్టు అని ఎవరైనా మిమ్మల్ని అన్నారా? అలా ఫోన్ స్క్రోల్ చేస్తున్నందుకే, ఫోన్ చూస్తున్నందుకే డబ్బులు ఇస్తే, జీతం ఇస్తే, అదే మీ జాబ్ అయితే ఆ ఊహ ఎంత బాగుంది కదా. కానీ అది ఊహ కాదండి, ఇప్పుడు నిజమైంది. ముంబైలోని Monk Entertainment C E O Viraj Seth social మీడియాలో ఒక పోస్ట్ చేశారు. తన కంపెనీలో పనిచేయడానికి డూమ్ స్క్రోలర్ కావాలట. అంటే ఎక్కువసేపు యూట్యూబ్ లేదా ఇన్స్టాలో ఫోన్ చూస్తూ స్క్రోలింగ్ చేసేవాళ్ళు కావాలట. జాబ్కి మెయిన్ క్వాలిఫికేషన్ ఏంటో తెలుసా? రోజుకి కనీసం ఆరు గంటల పాటు మీ ఫోన్ చూస్తూ అలా స్క్రోల్ చేస్తూ ఉండడమేనట. దీంతో పాటు creators, content, memes, gossips, news వీటికి సంబంధించి వివరాలు కూడా తెలుసుకోవాలి. అంతేకాదు కాస్త బేసిక్ ఎక్సెల్ నాలెడ్జ్ ఉండాలి, హిందీ అండ్ ఇంగ్లీష్ ఫ్లూయెంట్ గా ఉండాలట. శాలరీ కూడా బానే ఉంటుంది అని చెప్తున్నారు. ఈ పోస్ట్ మాత్రమే కాదు, ఈ పోస్ట్ చూసి రియాక్ట్ అవుతున్న నెటిజన్స్ కామెంట్స్ కూడా వైరల్ అవుతున్నాయి. నేను నైన్టీన్ అవర్స్ స్క్రోల్ చేస్తాను, నేను ఓవర్ క్వాలిఫై అయిపోతానేమో ఈ జాబ్ కి అని కొందరు. ఒకప్పుడు అడిక్షన్ అన్నారు, రెడ్ ఫ్లాగ్ అన్నారు ఇలా ఫోన్లో చూస్తూ ఉండడం, కానీ అదే కెరీర్ అయిపోయిందా అని సర్ప్రైజ్ అవుతున్నారు కొంతమంది. అసలు ఏంటి మాంకీ కంపెనీ అంటే, రెండు వేల పదిహేడులో ముంబైలో దీన్ని ఎస్టాబ్లిష్ చేశారు. ఇన్ఫ్లుయెన్సర్స్ ద్వారా మార్కెటింగ్ చేయించడం, డిజిటల్ క్రియేటర్స్ ఉంటారు కదా, వీళ్లతో డిజిటల్ కంటెంట్ క్రియేట్ చేపిస్తారు. ఆడియన్స్ ఇంట్రెస్ట్ ఏంటో కనుక్కొని దాన్ని బట్టి కంటెంట్ని, స్టోరీస్ని క్రియేట్ చేస్తారు. అంతేకాదు చాలా బ్రాండ్స్ ఉన్నాయి కదా, వాటిని టార్గెటెడ్ ఆడియన్స్కి కనెక్ట్ చేయడానికి ఇది ఒక ప్లాట్ఫామ్ లాగా హెల్ప్ చేస్తుంది. లాస్ట్ ఇయర్ రెవెన్యూ ఎంతో తెలుసా? హండ్రెడ్ క్రోర్స్ జనరేట్ చేసింది ఈ కంపెనీ. ఫోన్ చూస్తూ ఆ స్క్రోలింగ్ చేయడం కూడా ఇప్పుడు జాబ్ అయిపోయింది. ఇంకా ఫ్యూచర్లో మనం ఎలాంటి జాబ్స్ని వినాల్సి వస్తుందో మీరేమనుకుంటున్నారు? కామెంట్ చేయండి.